మేషరాశి వాళ్లకు మేషరాశి యొక్క నక్షత్రాలు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృత్తికా నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి ఈ వారమంతా కూడా చాలా సానుకూలమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా మీరు చేసేటువంటి వృత్తిలో అధికమైనటువంటి ధన వ్యయం అనేది అయ్యే అవకాశాలైతే కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో కూడా మీకు ఎక్కువగా శ్రమతో కూడుకున్నటువంటి పనులైతే జరిగే అవకాశాలైతే ఈ వారంలో మేషరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కువగా మీరు ధనాన్ని వినియోగిస్తారు వ్యాపార విషయంలో. మరియు మీ యొక్క జీవన గమనంలో కూడా ధన వ్యయం అనేది ఈ వారం అధికంగా ఉండే అవకాశాలైతే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కొంత కోల్పోయే అవకాశం కనిపిస్తున్నది. ఎందుకంటే ధనం వ్యయం కావడం వల్ల మానసికంగా శారీరకంగా కొంత శ్రమ అనేది అధికమవుతుంది కాబట్టి దానివల్ల మానసిక ప్రశాంతత అనేది కొంత కోల్పోయే అవకాశాలైతే ఈ యొక్క మేషరాశి వాళ్లకు గోచరిస్తూ ఉన్నాయి. కొత్త ఉద్యోగాల కోసం కానీ, కొత్త వ్యాపారాల కోసం కానీ కొత్త కొత్త మార్పులు చేయడానికి మాత్రం ఈ వారం అంతా సానుకూలంగా కనిపించడం లేదు. కాబట్టి ఈ మేషరాశి వాళ్ళు ఈ వారం కొత్త పనులు కానీ, కొత్త ఉద్యోగాలు కానీ, కొత్త వ్యాపారాలు కానీ ప్రారంభించకపోవడమే ఉత్తమంగా గోచరిస్తూ ఉన్నది. కుటుంబంలో స్నేహపూర్వకంగా ఉంటారు, సంతోషం ఉంటుంది, ఆనందంగా గడుపుతారు. ఉద్యోగ ప్రయత్నాలు కూడా మీరు చేస్తే కష్టమైనా సరే కొంతలో కొంత వారం చివరకు వచ్చే వరకల్లా ఫలవంతమయ్యే అవకాశాలైతే మేషరాశి వాళ్ళకు గోచరిస్తున్నాయి. కాబట్టి కష్టే ఫలి అనేది గుర్తుపెట్టుకొని ఈ వారం అంతా కూడా ఈ మేషరాశి వాళ్ళు ఉండాల్సిన అవసరం ఏర్పడుతూ ఉన్నది. మరియు బంధువులు, స్నేహితుల యొక్క సలహాలు, సూచనలు పాటించేసి ధన వ్యయం విషయంలో వాళ్ళ సలహాలు పాటించడం వల్ల కొంత పురోభివృద్ధి అనేది ఈ మేషరాశి వాళ్ళకు కనిపిస్తూ ఉన్నది. కుటుంబ పరంగా కొంత ధన వ్యయం అనేది చేస్తూ ఉంటారు. ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఈ వారం అంతా సానుకూలంగా కనిపించడం లేదు. ముఖ్యంగా ఈ వారం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇతరుల వల్ల కొంత అభాండాలు వచ్చే అవకాశాలు, మీరు చెయ్యని పనులు కూడా చేశారు అనేటువంటి అభాండాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్త అనేది మీకు అవసరం. మానసిక స్థైర్యంతో, ధైర్యంతో ముందుకు వెళ్ళండి. దానివల్ల అనుకూల ఫలితాలు అనేవి పెరిగే అవకాశాలు ఈ మేషరాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోండి, ఆ స్వామి వారి పూజ చేసుకోండి. దానివల్ల శుభ ఫలితాలు ఉంటాయి. మీ యొక్క అదృష్ట సంఖ్య ఎనిమిది.